నమస్తే Garikipati Narasimha Rao గారు. ఇదిగో సార్, మీకు మీరు చాలా కోపంగా ఉంటున్నారు కదా, మీరు అందరికీ చెప్తారు కోడలు కూతురుతో ఎలా ఉండాలి, కొడుకు తండ్రితో ఎలా ఉండాలి, తండ్రి కొడుకుతో ఎలా ఉండాలి, అత్త కూతురుతో కో- కోడలతో ఎలా ఉండాలి, ఇలా ఎన్నో రకాలుగా మీరు అందరికీ మీ ప్రవర్తన ద్వారా చెప్తూ ఉంటారు. కానీ మీరు సహనాన్ని కోల్పోతున్నారు. కొన్ని వేల మంది, ఆ, కొన్ని వందల మంది ఉన్న జనాల మధ్యలో వేదిక మీద ఉన్న మీరు ఒక పెద్ద వ్యక్తిని అలా మాట్లాడడం మా అందరికీ బాధ కలిగించింది. మీరు ముందు మీరు శాంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇదిగోండి మీకు గరికె గరికె గడ్డితో పాటు పువ్వులు కూడా పంపుతున్నాం. గురుగారు మీరు శాంతించండి, సంతోషంగా ఉండండి, మీ ఆరోగ్యం బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గబుక్కుని మీరు ఇలా కోప్పడి రేపొద్దున్న మీరు ఆరోగ్యం నష్టపోతారు. మీరు ఖచ్చితంగా ఈ పువ్వుల ద్వారా, ఈ గరికె గడ్డి ద్వారా మీకు మీరు శాంతంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని, సేమ్ టైం చిరంజీవి గారికి క్షమాపణ చెప్పి మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొంచెం కోపం తగ్గించుకోండి సార్. మీరు ప్రవచనాలు చెప్పే మీరు ముందు మీరు ఏవైతే చెప్తున్నారో అవన్నీ మీరు ముందు పాటిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. ఇగో ఇప్పుడు మీకు కొరియర్ చేస్తాం. మా కొరియర్ మీకు బహుశా రేపు ఎల్లుండిలో అందుతుంది. మీరు శాంతంగా ఉండి హ్యాపీగా ప్రవ ప్రవచనాలు చెప్పే ముందు మీరు అవన్నీ మీరు అవన్నీ నిర్వహిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. Thank you, thank you so much.